కొన్నిపద్ధతులు నాలుగవ భాగము. నిన్న మనం ఆలోచనల గురించి తెలుసుకుని ఆలోచనల యొక్క వలయాలు, ఆలోచనల కారణాలు, ఆలోచనల పౌనఃపున్యం అనే వాటిని అర్థం చేసుకున్నాం. చేసుకుంటూ ఆలోచనని వాయువు ద్వారా నియమించాలి అనే విషయాన్ని కూడా అర్థం చేసుకున్నాం. దీనిలో బిందు సాధన, శ్వాస సాధన ఇవి రెండు ప్రధానమైనవిగా ఉన్నాయి. శ్వాస మీద దృష్టి పెట్టాలని చెప్పేసి అని కొంతమంది చెబితే, శరీరాన్నంతా కూడా కొన్ని బిందువులుగా గుర్తించి ఆ బిందువుల మీద ఆ శ్వాసను ఉంచడం ద్వారా మనం దాన్ని సాధించవచ్చని చెప్పేసి కూడా చెప్పుకోవడం జరిగింది. ఈ పద్ధతుల్ని మరికొంచెం వివరంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కళ్ళ ముందుండే దృశ్యం నుంచి భావంలో ఉండే దృశ్యం దాటి భావం కూడా లేనటువంటి స్థితికి మనం వెళితే కానీ మనకు ఒక పరిపూర్ణమైనటువంటి ఒక స్థితి, శక్తితో చైతన్యం కలిసేటువంటి ఒక స్థితి మనకు రాదు. ఆ కారణం చేత ఆ భావాతీతమైనటువంటి స్థితిని, ఆ భావాతీతమైనటువంటి ధ్యానానికి తోడ్పడేటువంటి ఒక పరిస్థితుల్ని మన శరీరంలో బాడీ స్కేల్తో మనం అర్థం చేసుకోవాలి. దీన్ని బాడీ స్కేల్ అని ఎందుకంటామంటే, ఈ శరీరం అనబడేటువంటిది ఒక మానవ లాంటిది. ఈ శరీరానికి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి ఈ శరీరాన్ని మూడు భాగాలుగా చేస్తుంది. బొడ్డు కింద భాగం, కంఠానికి కింద భాగం, కంఠానికి పై భాగం. ఈ మూడు భాగాలు కూడా ప్రధానంగా మనం గమనించవచ్చు. ఈ బొడ్డు కింద భాగం అంతా కూడా కాళ్ళు, చేతులు, గుదము, ఇవన్నీ కూడా కడుపు, ఇవన్నీ కూడా ఇంచుమించు వాయువు ద్వారా మాత్రమే పనిచేస్తాయి. అది కూడా అపాన వాయువు ద్వారా మాత్రమే ఎక్కువగా పనిచేస్తాయి. దీన్ని ఇక్కడే పుట్టుక, ఇక్కడే మరణం కూడా జరుగుతుంది. అందువల్ల ఈ బొడ్డు కింద భాగాన్ని భౌతికము, జగత్స్థానము అంటాం. దీనికి ప్రధానమైనటువంటిది కారణం వాసనలు. ఈ వాసనలు అనబడే వాటి కేంద్రం మనకు మూలాధార చక్రం అని చెప్పేసి అని చెప్పబడింది. అది భూమికి ప్రధానంగా కలిగినటువంటిది. అందువల్లే దాన్ని తైత్తిరీయోపనిషత్తులో పృథివీ పూర్వరూపం, ద్యౌ ఉత్తర రూపం, ఆకాశ సంధి, వాయు సంధాన అని చెప్పేసి అని చెప్పి ఇది అధిలోకం అని దాన్ని అధిలోకం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే కంఠమున కింద భాగంలో ఈ కంఠ భాగాన్ని జౌ అని చెప్పేసి పిలుస్తారు.
ఈ మధ్యలో ఉండేటువంటిది ఆకాశము. ఈ వాయువు అనేటువంటిది ఈ భూమిని జౌహుని అనుసంధానం చేస్తాయి. ఆ చేసేటువంటి వాయువే అపానవాయువు. అది బొడ్డు కింద భాగంలో విశేషంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ అపానవాయువు నిరోధం చేయడం ద్వారానే కుండలిని శక్తిని పైకి తీసుకువెళ్ళవచ్చు అనేటువంటి ఉద్దేశంతో సాంప్రదాయకంగా ప్రాణాయామం అనేటువంటి ఒకనొక విధానం ఏర్పడింది. ఆ తర్వాత ఇంకొక విషయాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించాలి. అదేమిటంటే ఈ అధిలోకంతో పాటుగా తైత్తిరీయోపనిషత్తు ఇంకో నాలుగు అంశాలను పేర్కొంటోంది. అధి జ్యోతిషము, అధి విద్య, అధి ప్రజ, అధ్యాత్మ అని చెప్పేసి పిలువబడేవి. దీనిలో మనకు కళ్ళకి పై భాగంలో రెండు కనుబొమ్మల మధ్య భాగాన్ని అధి జ్యోతిషము అంటారు. జ్యోతిషము అని చెప్పేసి అంటే వెలుగు. ఈ వెలుగుకి సంబంధించి ఉండేటువంటిది అది అంటే దాటిన తర్వాత ఈ వెలుగు అనేటువంటిది కళ్ళ ద్వారా తెలియబడుతుంటుంది. ఇది దాటిన తర్వాత దీన్నే భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి యోగంలో ఎక్కడ సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఉండడో అది నా యొక్క పరమమైన ధామము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ సూర్యుడు, చంద్రుడు అని చెప్పేసి అంటే మనం ఒక్కనే గ్రహాలు కాదు. మన శరీరంలో ప్రకారంగా తీసుకుంటే సూర్యనాడి, చంద్రనాడి అనేటువంటివి రెండు కూడా మన కనుబొమ్మల దగ్గరకు వచ్చేసరికి పూర్తిగా అంతరించిపోతాయి. అక్కడే హఠయోగం ఆగిపోయి రాజయోగం ప్రారంభమవుతుంది. అక్కడే సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనేటువంటి మూడు లేకుండా ఉన్నటువంటి ఒక మహత్ అనేటువంటి ఒకనొక స్థానం ఏర్పడుతుంది. అందువల్లే దాన్ని అధి జ్యోతిషము అని చెప్పేసి పిలుస్తారు. ఈ అధి జ్యోతిషం తర్వాత పై వరకు మూడు భాగాలు ఉన్నాయి. ఒకదాన్ని అధివిద్య అంటారు. అధివిద్య అనేటువంటిది అధ్యాపకుడు, విద్యార్థి అనేటువంటి వాళ్ళిద్దరికీ సంబంధించింది. దానిపైన అధిప్రజ అనేటువంటిది తల్లికి, తండ్రికి, సంతానానికి సంబంధించింది. ఈ అధిప్రజాస్థానాన్ని మనం ప్రస్తుతం పిట్యూటరీ గ్లాండ్ అనేటువంటి దాంతో మనం సమన్వయం చేసుకోవచ్చు. ఇకపోతే అధ్యాత్మ అనేటువంటిది అతి కీలకమైనటువంటి ప్రాంతం. ఈ అధ్యాత్మ అనబడేటువంటి దాని గురించి తైత్తిరీయోపనిషత్తులో ఏం చెప్పారంటే, దాని యొక్క పూర్వరూపము కింద దవడ, పై రూపము పై దవడ, ఈ మధ్యలో కలిపేటువంటిది జిహ్వా. ఈ నాలుక అనబడేటువంటిది అంగిటిని తాకే స్థానం ఏదైతే ఉందో, ఆ కొండ నాలుకను నొక్కినట్టయితే ఏదైతే ఉందో దాన్ని అధ్యాత్మ స్థానము అంటారు. అంటే మన ఆలోచనలు, మనలో ఉండే వాయువు అంతా కూడా ఆ అధ్యాత్మ స్థానం కనుక చేరినప్పుడు ఆలోచనల యొక్క పౌనఃపున్యం తగ్గిపోతుంది, ఆలోచనల యొక్క దమము ఏర్పడుతుంది, ఆలోచనలు దమస్థితికి చేరడానికి అవకాశం ఏర్పడుతుంది. దానికోసమే మన పూర్వులు పూర్వం ఖేచరీ విద్య, ఖేచరీ ముద్ర అనేటువంటి వాటిని అనుసరించి నేర్చుకునేవాళ్ళు.
ఇక్కడ మన శరీరాన్ని కనుక స్థూలంగా చూసుకున్నట్లయితే కొన్ని తలాలు మనకు ఉన్నాయి. ఈ తలాల్లో బొడ్డు కింద భాగం అంతా కూడా భౌతికమైనటువంటిది. అది భూమికి సంబంధించి, నీరుకి సంబంధించి, అగ్నికి సంబంధించి ప్రధానమైన లక్షణాలుగా కలిగినవి. కాబట్టి ఈ మూడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ భౌతికము అనబడేటువంటిది ఇంచుమించుగా జడము అని చెప్పేసి చెప్పాలి. దీని పై భాగంలో ఉండేటువంటి దాన్ని అధిభౌతికము అని చెప్పేసి పిలుస్తాం. ఈ భౌతికము అని చెప్పేసి పిలువబడేటువంటిది మన శరీరంలో ఉన్నటువంటి అస్థిపంజరం అంతా కూడా భౌతికమే, కండరాలన్నీ కూడా భౌతికమే, ఎముకలు రక్తము ఇటువంటివన్నీ కూడా భౌతికమే. ఇవన్నీ అన్నము ద్వారా పుట్టి పెరిగి అన్నము ద్వారానే నశించిపోయేటువంటివి. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ అన్న అన్నమయ కోశానికి, ప్రాణమయ కోశానికి, మనోమయ కోశానికి సంబంధించినటువంటి ఈ స్థితులుగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో అదంతా కూడా భౌతికము అవుతుంది. అది దాటినప్పుడు మాత్రమే అధిభౌతికము అవుతుంది. ఈ అధిభౌతికమైనటువంటి దాన్ని మన శరీరంలో మనం సులభంగా గుర్తించాలంటే బొడ్డు పై భాగం నుంచి కంఠం కింద భాగం వరకు కూడా మనకు వాయువు పనిచేస్తుంటుంది. అందువల్ల దాన్ని వాయుతలము అని చెప్పేసి మనం పిలవచ్చు. ఈ వాయువు స్వరపేటికం దాటి నోరు ద్వారా శబ్దం అవుతుంది. కాబట్టి ఈ వాయువు శబ్దము ఉండేటువంటి ఈ రెండు తలాలు కూడా అతి కీలకమైనటువంటివి. అంటే మనము బొడ్డు దగ్గర నుంచి పైకి వచ్చినట్టయితే ఇమ్మీడియట్గా మనకు ఛాతీ భాగం అదే ఏదైతే ఉంటుందో, అనాహత చక్రం అని చెప్పేసి చెప్పి పిలువబడేది ఏదైతే ఉంటుందో అది వాయుస్థానం. ఈ వాయుస్థానం నుంచి మనకు నోరు దగ్గరికి వచ్చేటప్పటికి అది శబ్దస్థానం అవుతుంది. ఈ వాయువు శబ్దము రెండు కూడా అధిభౌతికమైనటువంటి స్థితిని సూచిస్తాయి. ఈ అధిభౌతికమైన స్థితిని సూచించిన తర్వాత మూడవ స్థితిలో అధ్యాత్మ స్థితి అని చెప్పేసి చెప్తాము. ఈ అధ్యాత్మ స్థితిలో మళ్ళీ రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి కళ్ళు, కనుబొమ్మల మధ్య భాగము. ఈ మూడింటిని కలిపి మూడు అగ్నులు అంటారు, త్రేతాగ్నులు. కనుబొమ్మల మధ్య ఉండేటువంటిది ఒక అగ్ని, కుడి కన్ను ఎడమ కన్ను రెండు అగ్నులు. కాబట్టి ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు, ఇంకోటి అగ్ని. ఈ మూడు కూడా దాటినప్పుడు కాంతి వలయాన్ని దాటి మనము ఈ బ్రహ్మరంధ్రం దగ్గరికి చేరుతాము. ఈ బ్రహ్మరంధ్రాన్నే మాడు అని చెప్పేసి పిలుస్తాము. దీన్నే సహస్రారం అని చెప్పేసి పిలుస్తాము. ఇక్కడ కాలము ప్రారంభం అవుతుంది. కాలము కానీ, కర్మ కానీ, కోరికలు కానీ, ఆలోచనలు కానీ అన్నీ తల దగ్గర ప్రారంభమయ్యి మలరంధ్రం దగ్గర అంతమవుతాయి. అందువల్ల బొడ్డు దగ్గర నుంచి మలరంధ్రం వరకు ఉన్నటువంటి ఒక చక్రం ఏదైతే ఉందో అదే చక్రము పైకి విస్తరించి మాడు వరకు కూడా మనం చూడవచ్చు. దాన్నే సభూమిం విశ్వతో వృత్వా అత్యధిష్ట దశాంగుళం అని పురుష సూక్తంలో చెప్పారు. సభూమిం, భూమి అంటే ఏదైతే మూలాధార చక్రం ఉందో మూలాధార చక్రము, విశ్వతః ఈ విశ్వం అని చెప్పేసి పిలువబడేటువంటి సహస్రారం ఏదైతే ఉందో వృత్వా వీటన్నిటినీ కూడా ఒక ఒక వృత్తంగా చేసి దాన్ని ఆవరించి దానిపైన ఉన్నటువంటి స్థితి ఉంటుంది. అంటే ఇక్కడ అధ్యాత్మ స్థితిలో మనం ప్రధానంగా కాలము అనేటువంటి దాన్ని, కాంతి అనేటువంటి దాన్ని చూడవచ్చు. కాబట్టి మనం వాయువుని కుంభించి పైకి తీసుకువెడుతున్నప్పుడు లేదా వాయువుని వేరువేరు బిందువుల దగ్గర తీసుకువెళ్ళినప్పుడు మొట్టమొదట మనం నాభిస్థానం దగ్గర ఆపాలి. నాభిస్థానం దగ్గర ఆపినప్పుడు మనం అధిభౌతిక స్థాయిలో ప్రారంభం అయినట్లు. అక్కడి నుంచి అనాహత చక్రం దగ్గర ఆపాలి. ఆ అనాహత చక్రం దగ్గర నుంచి దాన్ని తీసుకువచ్చి విశుద్ధి చక్రం దగ్గర ఆపాలి. ఈ విశుద్ధి చక్రం దగ్గర ఆపినప్పుడు అనాహతము విశుద్ధి రెండూ కూడా కలిసి వాయువు శబ్దము అని చెప్పేసి రెండు స్థితులు ఉంటాయి. ఇవి అధిభౌతిక స్థితి. ఈ శబ్దమే ఓంకారంగా అవుతుంది. ఈ ఓంకారాన్ని దాటినప్పుడే అధ్యాత్మ స్థితి ప్రారంభం అవుతుంది. ఈ అధ్యాత్మ స్థితిలో కూడా మొట్టమొదట కాంతి ఉంటుంది. ఈ కాంతి అంటే కళ్ళ ద్వారా మన కాంతి అర్థమవుతుంటుంది. కాబట్టి ఈ కాంతి అనబడేటువంటిది ఏదైతే ఉందో ఈ కాంతి అంతమైపోయిన తర్వాత వచ్చేటువంటి దాన్ని పెంచీకటి అంటారు. ఈ పెంచీకటి అనబడేటువంటిది ఈ కాలమునకు కాంతికి మధ్య ఉండేటువంటిది ఏదైతే ఉందో అది పెంచీకటి. ఈ కాలం అనేటువంటిది కనిపించదు. ఆ కాలం కనిపించే కాలం అంతా కూడా వెలుగు ద్వారానే కనిపిస్తుంది. దానికి చిన్న ఉదాహరణ చెప్పాలంటే సూర్యుడి యొక్క ఉదయం ఉదయం ద్వారా అస్తమయం ద్వారా, చంద్రుడి యొక్క ఉదయం ద్వారా అస్తమయం ద్వారా మాత్రమే మనం కాలాన్ని గుర్తిస్తున్నాము. అలాగే శరీరంలో ఉండేటువంటి ఇడా పింగళ అని చెప్పేసి పిలువబడే సూర్యనాడి చంద్రనాడి అని చెప్పేసి పిలువబడే ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మాత్రమే మనకు కాలం అనుభవంలోకి వస్తుంది. కాంతి ఉంటే కానీ కాలం అనుభవంలోకి రాదు. కాలం ఉంటే కానీ జననము మరణము రావు. కాబట్టి కాలము అనబడేటువంటిది జనన మరణాల ద్వారా వస్తుంది. ఈ కాంతి అనబడేటువంటిది మనకు జనన మరణాలను సూచిస్తుంది. సూచించినప్పుడు అది శబ్దము ద్వారా వాయువు ద్వారా నిర్వహింపబడుతుంటుంది. ఈ స్థితిని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అంటే మనం శరీరంలో ఉండేటువంటి వాయువుని వేరువేరు స్థానాల్లో బిందు సాధన ద్వారా కానీ, శ్వాస మీద దృష్టి ద్వారా కానీ, లేదా శ్వాస సాధన ద్వారా కానీ, కుంభకము ద్వారా కానీ ఎక్కడికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా మనము బ్రహ్మరంధ్రము లేచే సహస్ర సహస్రారము అని పిలువబడే మాడు ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ మాడు ప్రాంతాన్ని దాటి పైకి తీసుకువెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనము మహాకాల స్థితి అనేటువంటి దాన్ని చేరతాము. ఆ మహాకాల స్థితిని చేరినప్పుడు మనం ఒక పరమశూన్యంలోకి పరిశీలన చేస్తాము. దాన్నే మంత్రపుష్పంలో అక్షరం పరమం పదం అని చెప్పేసి పిలువబడింది. ఈ మహాకాల స్థానం అని చెప్పేసి పిలువబడేటువంటిది మనకు తస్యాహ శిఖాయా మధ్య మనకు మంత్రపుష్పం చెప్తోంది. కాబట్టి దాన్ని ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవడం అనేటువంటిది ఎంతో ముఖ్యమైన అంశం అని చెప్పేసి మనం గమనించాలి.